విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఇప్పుడు అందరూ ఎడమండి అలాగా.
జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మేడం గారు చూడండి, అలా చూడండి అన్న.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా
ఓకే.
సార్, మీకు ఇబ్బంది స్టేట్ వైడ్గా సార్, ఇది మీకు ఇబ్బంది పెట్టడానికి కాదు. ఈరోజు పిల్లలు చదువుకోవడానికి బీటెక్లు చదివి, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఫీజు రియంబర్మెంట్స్ అనేది, విద్యా దీవెన అనేది ఉండేది, వసతి దీవెన ఉండేది. ఇప్పుడు ఎవరైతే ఫైనల్ ఇయర్లో ఉన్నారో, ఫైనల్ ఇయర్కి వెళ్ళే పిల్లలకి ఫీజు కట్టమని, సో కట్టలేని పరిస్థితుల్లో చాలామంది తల్లిదండ్రులు వచ్చి మా దగ్గర వచ్చి వాళ్ళ పొలాలు.
నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి కార్యక్రమం ఈరోజు పాడేరు నియోజకవర్గంలో ఈరోజు జిల్లా కేంద్రంగా ఈరోజు జరపబడింది. ఈ కార్యక్రమానికి 3 నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతం చేయడం జరిగింది. అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ 15వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు, పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీ అందరికీ తెలుసు ఎలాంటి సందర్భంలో పార్టీని స్థాపించాల్సినటువంటి అవసరం పడింది, వచ్చిన తర్వాత ఏ రకంగా పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్న విషయం మనందరం కూడా తెలుసు. ఆనాడు సోనియా గాంధీని, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద జాతీయ పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని గడగడలాడించి ఆ రోజు సోనియా గాంధీకి చుక్కలు చూపించి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించారో, తండ్రి ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళి ఈరోజు తండ్రి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ కూడా ఈరోజు పార్టీని ఎంతో చక్కగా నడిపిస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. 2019లో అత్యధికంగా మెజారిటీతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాత ఏదైతే ఆయన తండ్రి గారు చెప్పినటువంటి మాట, తండ్రి 2 అడుగులు ముందుకేస్తే నేను ప్రజల కోసం 4 అడుగులు ముందుకేస్తానని చెప్పి ఆ రోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలల్లో నడిపించినటువంటి దమ్ము సత్తా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన ఏ రకంగా ఉండింది, ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా పరిపాలన చేస్తున్నారనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈరోజు గ్రామ స్థాయిలో, ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసేదానికి ఈరోజు మేమందరం కూడా కంకణం కట్టుకొని రాబోయే 2029లో మళ్ళీ మా నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మేము అహర్నిశలు కష్టపడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కార్యకర్తల నాయకుల్లో ఎనలేని అభిమానం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, ఈరోజు ఆ అభిమానం వాళ్ళంతా కూడా దాచుకొని 2029లో మళ్ళీ ముఖ్యమంత్రిని, జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దిశగా మేమంతా కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడ విచ్చేసినటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా సంబంధించినటువంటి నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులకు, నా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై.
తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడి సుమారుగా 15వ ఏట ఈరోజు వచ్చినటువంటి సందర్భం. ఆ రోజు ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధినేత్రి అయినటువంటి సోనియా గాంధీని ఢీకొట్టి మరి నేను ప్రజల కోసం ఖచ్చితంగా మా తండ్రి యొక్క ఆశయాలను నెరవేర్చాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో మీరు చూశారు, ఎన్నో ఒడిదుడుకులతో ఆవిర్భవించినటువంటి ఈ పార్టీ ఈరోజు అంటే 2019లో మరి గణనీయంగా విజయం సాధించినటువంటి విషయాలు కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా క్యాడర్ అనేది చెదిరిపోకుండా జెండాని నమ్మి జగనన్నని నమ్మి నడుస్తున్న వాళ్ళందరికీ కూడా త్వరలోనే అందరికీ కూడా న్యాయం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాలు మనం ఒకసారి గమనిస్తే గనక మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఏ రకంగా సాగింది, ఏ రకంగా సంక్షేమ విషయంలో కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, వ్యాపార రంగంలో కానివ్వండి, రాజకీయంగానే కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా సుభిక్షంగా తీసుకుని వెళ్ళినటువంటి ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి.